ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అతిగా ఆలోచించవద్దు బిడ్డ. నీ మనసులో ఉన్న వ్యక్తి నిన్ను ఎందుకు దూరం పెడుతున్నారో, మళ్ళీ కలుస్తారో లేదో వెంటనే తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న వ్యక్తి నిన్ను ఎందుకు దూరం పెడుతున్నారో తెలుసుకోవాలని అనుకుంటున్నావా తల్లి? ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది కూడా అమ్మా వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తుల్ని ఇష్టపడుతూ ఉంటున్నారు. ఎంతగానో వారిపై ప్రేమను చూపిస్తూ ఉంటున్నారు. ఎంతో వారికి విలువనిస్తూ ఉంటున్నారు. వాళ్ళ జీవితంలో వాళ్ళకంటూ ప్రత్యేకమైన స్థానాన్నిచ్చి ఎంతో ప్రేమను పెంచుకుంటున్నారు. కానీ మీరు ప్రేమించిన వ్యక్తి ఏం చేస్తున్నారంటే తల్లి, మీకు ఎటువంటి సమాధానం కూడా చెప్పకుండా మిమ్మల్ని అయోమయ స్థితిలో పెట్టేసి మిమ్మల్ని దూరం పెట్టేస్తూ ఉంటున్నారు. కాబట్టి నీకు అలాంటప్పుడు ఏమీ అర్థం కావడం లేదు. నువ్వు అప్పుడు ఇలా అనుకుంటున్నావు, baba నేను ఎంతో ప్రేమను చూపిస్తున్నాను, అతనికి ఎంతో ఇంపార్టెంట్ ఇస్తున్నాను, అయినా అతను నాకు ఎందుకు దూరం అవుతున్నారు, ఎందుకు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని చాలా వరకు అయితే నువ్వు బాధపడుతూ ఉంటున్నావు కదా బిడ్డ. అయితే నీ మనసులో ఉన్న వ్యక్తి అది ఎవరైనా కావచ్చు, ఎలాంటి పరిస్థితి అయినా సరే కావచ్చు, ఆ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారనేది నేను ఈ సందేశం ద్వారా నీకు చెప్పడానికి వచ్చానమ్మా. అప్పుడైనా సరే నీ మనసు కుదుటపడి ప్రశాంతంగా ఉంటావని నేను నీ దగ్గరికి వచ్చాను. నీ మనసులో ఉన్న వ్యక్తికి నువ్వంటే చాలా ఇష్టం బిడ్డ. వాళ్ళు మీ విషయంలో చాలా నిజాయితీగానే ఉన్నారు. మొదట్లో అయితే వాళ్ళు నిజమైన ప్రేమని మీ విషయంలో చూపించారు. అలాగే మీ ప్రేమను కూడా వారు నిజంగానే తీసుకున్నారు. వాళ్ళ మనసులో మీకు ఎంతో మంచి స్థానమైతే ఇచ్చారమ్మా.
మిమ్మల్ని ఎలాంటి మోసం చేయాలనే ఉద్దేశం కూడా వాళ్ళకి లేదు. నిజమైన ప్రేమనిచ్చి మిమ్మల్ని మంచి బంధమైతే మీతో కావాలని వాళ్ళు కూడా ఊహించుకున్నారు. మీ బంధంలో వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఆశలు పెంచుకున్నారు బిడ్డ. కానీ మధ్యలో అనుకోకుండా మూడో వ్యక్తి మధ్యలో దూరడం వల్ల ఇదంతా కూడా మీరు కోల్పోయారు. మూడో వ్యక్తి ఎవరైనా కావచ్చు, ఎవరి నుంచి కానీ ఒక వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉందమ్మా. ఈ వ్యక్తి వల్ల మీ మీద ఎంత ప్రేమ ఉన్నా మీ పైన చూపించలేకపోతున్నారు. వాళ్ళు కూడా అయోమయ స్థితిలో ఉన్నారు. మీతో జీవితం అనేది ముందుకు తీసుకువెళ్ళాలా లేదంటే ఇంతటితోనే ఆపేయాలా అని సతమతమైపోతున్నారు తల్లి. నువ్వు ఇష్టపడ్డ వ్యక్తికి నీ మీద చాలా ఇష్టమైతే ఉంది, చాలా ప్రేమ ఉంది, నిజాయితీగానే మిమ్మల్ని ఇష్టపడ్డారమ్మా. ఇప్పటికీ కూడా మిమ్మల్ని ఇష్టపడుతూనే ఉన్నారు. కానీ వాళ్ళ ప్రేమను కానీ ఇష్టాన్ని కానీ మీతో చెప్పుకోవాలి అనుకుంటున్నారు. కానీ మధ్యలో ఉన్న ఈ మూడో వ్యక్తి గురించి ఆలోచించి వాళ్ళైతే తగ్గుతున్నారు. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో వారు కూడా మీరు ఎంతైతే బాధపడుతున్నారో, మీరు వాళ్ళ గురించి ఎంతైతే ఆలోచిస్తున్నారో అంతే బాధను కూడా వాళ్ళు కూడా పడుతున్నారు తల్లి. అంతే ఆలోచన కూడా వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలనేది అర్థం కావడం లేదు. వాళ్ళ మనసు కూడా చాలా బాధాకరంగా అయితే ఉందమ్మా. మళ్ళీ నీ జీవితంలోకి తిరిగి రావాలని, నీ బంధాన్ని అంటే నీతో ఉన్నటువంటి బంధాన్నంతా కూడా నిలబెట్టుకోవాలని, మళ్ళీ ఒక్క అవకాశం వాళ్ళు కావాలని ఎలాగైనా సరే మీతో మాట్లాడి వాళ్లకున్నంత కన్ఫ్యూజన్ అంతా కూడా ఇక్కడతోటే ఆపేయాలని, మిమ్మల్ని మంచిగా అర్థం చేసుకుంటూ మీతో ప్రతి విషయంలో కూడా ముందుండాలని అనుకుంటున్నారు. వాళ్ళు ఇంతలా అనుకున్నా సరే మూడో వ్యక్తి వల్ల మీ మధ్యలో జరిగిన కొన్ని సిచ్యువేషన్ అంటే కొన్ని పరిస్థితుల వల్ల గుర్తు చేసుకుని మళ్ళీ తగ్గుతున్నారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు పక్కన పెడితే నీది ముందు ముందు ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని అర్థం చేసుకుని మళ్ళీ నీ జీవితంలోకి ఖచ్చితంగా వస్తారమ్మా. మీ మధ్య ఉన్న బంధం అనేది ఖచ్చితంగా మళ్ళీ బలంగా మారుతుంది. అయితే కొంచెంగా నువ్వు ఓపిగ్గా ఉండాలి. కాస్త నువ్వు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఏం మాట్లాడినా సరే చాలా వినయంగా అందంగా వారిని ఆకర్షించేలా మాట్లాడాలి బిడ్డ. మీ ప్రేమను అలా అందివ్వాలి వాళ్ళకి. అలానే మీ ప్రేమను కూడా వాళ్ళకి అర్థమయ్యేలా కూడా చెప్పండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి, మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని కలిసి మీరిద్దరు కూడా సంతోషంగా ఉండే అవకాశాలైతే చాలా ఉన్నాయి. అలాగే నేను మీకు ఇంకో విషయం అయితే చెప్తున్నాను తల్లి. ఎవరైతే బంధంలో ఉంటారో వాళ్ళ మధ్య మూడో వ్యక్తి ఎప్పుడు కూడా మధ్యలో ఉండకూడదు. ఉన్నప్పుడు ఒకరినొకరు మాట్లాడుకొని ఆ వ్యక్తి వల్ల మీకు ఎలాంటి సమస్య వస్తుంది ఏంటి ఇవన్నీ చర్చించుకొని మీ ఇద్దరిలో తప్పు ఎక్కడ ఉందో సరిచేసుకోవడం వల్ల మీ బంధం అనేది ఇంకా ఇంకా మరింత బలంగా మారుతుందమ్మా. నువ్వు ఇష్టపడ్డ వ్యక్తి కష్టమైన, నష్టమైన, బాధైనా ఏదైనా సరే బయట పెట్టడానికి ఇష్టపడరు. ఏదైనా వాళ్ళ మనసులోనే పెట్టుకొని వాళ్ళలోని వాళ్ళే ఏదేదో ఆలోచనలు అంటే ఎక్కువగా ఆలోచన చేసుకుని నేను అనుకున్నదే నిజం, నేనన్నదే కరెక్ట్ అనే మైండ్ సెట్లో అయితే తీసుకుంటూ ఉంటారు. ఇలా ఉండడం వల్ల మీరిద్దరూ కూడా సఫర్ అవుతున్నారమ్మా. అంటే మీరిద్దరూ కూడా బాధపడుతున్నారు. అలా కాకుండా మీరు ఏదైనా సరే ఒకరినొకరు ఇద్దరు కూడా మాట్లాడుకొని మీకు సమస్య ఎక్కడ వస్తుంది ఏంటని తెలుసుకొని మీకున్న సమస్యని పరిష్కరించుకుంటే మీ బంధం అనేది ఇంకా ఇంకా చాలా బలంగా ఉంటుంది. మీరు అలా చేయకుండా మీ మనసులోనే మీకు ఏదనిపిస్తే అదే అనుకుని ఏవేవో ఆలోచించుకొని మీకున్న చిన్న సమస్యను కూడా పెద్దవిగా చేసుకుంటూ ఉంటున్నారు. నువ్వు ఇష్టపడ్డ వ్యక్తి అతని కష్టాన్ని కానీ సమస్యను కానీ ఏది కూడా నీతో చెప్పుకోపోవడం వల్ల ఇతనికి నా మీద అసలు ఏమి అంటే ఇష్టం ఉందా లేదా, అసలు నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు, అసలు ఏం జరుగుతుందని ఏంటో తెలుసుకోలేక మీరు కూడా చాలా బాధపడుతూ ఎంతో ఎంతో క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నారు బిడ్డ. ఇదంతా కూడా కొంతకాలం వరకే. ఖచ్చితంగా మీరు ఇష్టపడిన వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుని మీ జీవితంలోకి వస్తారు. మళ్ళీ మీ బంధం అనేది చాలా బలంగా ఉంటుంది. ముందులాగే ప్రేమగా ఇద్దరు కూడా కలుసుకుంటారు. కాకపోతే ఈ వ్యక్తి విషయంలో అయితే ముందు జరిగినవి ఏవి కూడా నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించి ఒకరినొకరు అర్థం చేసుకొని మీ బంధం అనేది ఖచ్చితంగా మంచిగా ముందు కన్నా ఇంకా ఆనందమయం చేసుకో తల్లి. మూడో వ్యక్తి మాత్రం మీ బంధంలో మధ్యన దూరకుండా చూసుకో. ఇది నేను ఒక తండ్రిగా నిన్ను హెచ్చరించి చెప్తున్నానని అనుకుంటున్నావో లేదంటే ప్రేమగా చెప్తున్నానని అనుకుంటున్నావో నీ ఇష్టం బిడ్డ. మీ ఇద్దరి మధ్య కూడా మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అనేది అస్సలు ఉండకూడదు. ఇదొక్కటి జాగ్రత్తగా గుర్తు పెట్టుకొని నీ బంధంతో మంచిగా సంతోషంగా ఆనందంగా సుఖంగా ఉండు బిడ్డ. అలా ఉండాలని నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకు అందిస్తూనే ఉన్నాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు కదండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.